వినోద్ కుమార్ ను భారీ మెజారిటీతో గెలిపించండి. మాజీ మంత్రి హరీష్ రావు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల చందుర్తి మధ్య గ్రామ శివారులో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద బహిరంగ సభకు కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్తో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అబద్ధపు ఆరు గ్యారంటీలతో మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి ఓటు వేసి తప్పు చేశామని ప్రజలంతా మదన పడుతున్నారని అన్నారు. పార్లమెంట్లో మాట్లాడే గొంతుక కోసం ప్రజా సమస్యలపై పోరాడే నాయకుడైన వినోద్ కుమార్ గెలుపు కోసం కారు గుర్తుపై ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈనాటి ఈ కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లక్ష్మీ నరసింహారావు, జిల్లా పరిషత్ చైర్మన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి, మాజీ జడ్పీ చైర్పర్సన్ తుల ఉమ, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Myakala Ellaiah, M P P Bairagoni Lavanya Ramesh, vice M P P Mandala Abraham, cess director Ponnala Srinivasarao, PACS chairman Tippani Srinivas, B R S యువజన విభాగం అధ్యక్షుడు ఈర్లపల్లి రాజు, మాజీ M P P Chilaka Pentaiah, cooption member Battula Kamalakar, Dappula Ashok, Marathi Mallik, గ్రామ అధ్యక్షుడు మాదాడి కరుణాకరరావు, ఉపాధ్యక్షులు మూడపల్లి శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ గట్టు లక్ష్మీనారాయణ, పడిగెల శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చిండా, రెండు సార్లు ఇచ్చిండా చెల్లె? పదకొండు సార్లు ఇచ్చిండు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద పదకొండు సార్లు ఇచ్చిండు మన కేసీఆర్. అరే కరోనా వచ్చినప్పుడు వరుసగా రెండేళ్లు కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు జీతాలు బంద్ పెట్టిండు, అన్ని ఖర్చులు బంద్ పెట్టిండు. కానీ మా రైతులకు మాత్రం టైం మీద ఎకరానికి పదివేలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఏం పుట్టింది కాంగ్రెస్ వాళ్ళకి? ఐదు నెలలైనా రైతు బంధు ఇయ్యే చేత గాని ఈ దద్దమ్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా మనం? ఏం చేసింది? చెప్పింది పదిహేను వేలు, కనీసం ఐదు వేలు కూడా ఇచ్చే దిక్కు లేదు. ఇవాళకి ఐదు వేలు వాళ్ళలేదు, వడ్లు కూడా కొంటున్నారా పోని? ఏం చెప్పింది పుణ్యాత్ముడు? మేం గెలిస్తే వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు. వచ్చింది ఎవరికన్నా? బోనస్ దిక్కు లేదు, ఆ వడ్లు కొనే పరిస్థితి లేదు. కేసీఆర్ ఏం చేసిందంటే బాండ్ పేపర్ల మీద రాసిచ్చింది. ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు మేము రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మీ అందరికి బాండ్ పేపర్ రాసిచ్చి మీ చేతులల్లో పెట్టింది. ఏమైనా నాయన వంద రోజులైంది, ఇంకెప్పుడు ఇస్తావురా నాయన అంటే ఇప్పుడు చేతుల్లో పట్టేసి ఇప్పుడు ఏమంటుండ్రు? ఏం మొన్ననే వచ్చినాం కాదే, ఐదు నెలలే అయింది, జరాగు రెడీ సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. అప్పుడేమో వంద రోజుల్లో చేస్తామన్నారు, మొదటి సంతకం పెట్టమన్నారు, కుర్చీలో కూర్చోగానే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అయినా చెల్లె వాళ్ళకన్నా ఒక్కరికన్నా రెండు లక్షల రుణమాఫీ అయిందా?
ఈ ఇవాళ రేపు టీవీ పెడితే ఈ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఒట్లు. ఏమన్నా ఉన్నాయా? ఒక్కటన్నా పనికొచ్చే పని ఉన్నదా? మన వేములాడ రాజన్న బతికిపోయిండు, ఇక యాడి పోతాడు దేవుని మీద ఒట్టు పెడుతుండు. ఇంకా పుణ్యాత్ముడు వేములాడకి రాలే, వస్తే ఇక్కడ కూడా ఈ రాజన్న మీద కూడా ఒట్టు పెడుతుండే. ఒట్లు ఒట్లు తప్ప ఎందుకు పెడుతున్నావు బిడ్డ ఈ ఒట్లు అంటే నీ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ ఏమని రాసిండ్రు? వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు ఇస్తామన్నారు. ఇప్పుడు బాండ్ పేపర్ బౌన్స్ అయింది, జనం తిరగబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓట్లేసేటట్టు లేడని ఇప్పుడు యాడికి పోతాడు దేవుళ్ళ మీద ఓట్లు పెడుతుండు. ఇంకా ఆయన పుణ్యాత్ముడు వెమ్లాడ రాలే, వస్తే రాజన్న మీద కూడా ఒట్టు పెడుతుండే. నాయన ఇడికు రాకు నువ్వు, మా రాజన్న అంటే మా అందరికి ఇంటి దైవం, మా అందరికి అందరికి చాలా ఇంటి దైవం, అందరికి ఇష్టమైన దైవం. ఆయన మీద కూడా మళ్ళా నీ ఓట్ల కోసం, నీ జూటా మాటల కోసం రాజన్న దేవుణ్ణి వాడుకోకు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏమంటుండ్రు అక్క కాంగ్రెస్ వాళ్ళు? ఏ ఆరిట్లా ఐదు అయిపోయినాయి, ఐదు అయిపోయినాయి అంటూ. అయినా ఐదు ఆడోళ్ళందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. పడ్డదా చందుర్తిలో ఎవరికైనా ఒకరికి? జర పడ్డోళ్ళు ఎవరైనా ఉంటే శైలావట్టుని పడ్డోళ్ళు ఇరవై ఐదు వందలు పడనోళ్ళు శైలావట్టుని చూస్తా ఒకసారి. పడనోళ్ళు పడలేదా? మరి ఇప్పుడు ఎంత బాకీ పడ్డట్టు కాంగ్రెస్ పార్టీ? నాలుగు నెలలు అయిపోయి ఐదో నెల పడ్డది. అంటే ఒక్కొక్క చెల్లెకు నాలుగు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే ఎంత చెల్లె? పదివేల రూపాయలు బాకీ పడ్డది కాంగ్రెస్. ఎవడన్నా మీ రుద్రంగికో చందుర్తికో వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే మా అక్క చెల్లెలు అరే నువ్వు పదివేలు బాకీ పడ్డావు, గా పదివేలు ఆడ పెట్టినాకనే మా ఓటు అడగమని చెప్పాలి కొడుకులకి. అంతేనే కాదా? అగో మా అవ్వ నవ్వుతుంది. ఇంకా అవ్వ తాతలకు కూడా మోసం చేసింది. ఏం చెప్పిండ్రు? ఇప్పుడైతే రెండు వేలు, మేము వస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు. పడ్డదా అవ్వ? నాలుగు వేలు వచ్చిందా? ఇవాళ ఆలోచన చేయండి. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఉండంగా రెండు వందల్ని వెయ్యి చేస్తా అంటే చేసిండు, మళ్ళా గెలిస్తే వెయ్యిని రెండు వేలు చేస్తా అంటే చేసిండు. వీళ్ళేమన్నారు? మేము నాలుగు వేలు చేస్తామన్నారు. ఎవరికైనా వచ్చినాయి అమ్మ నాలుగు వేలు? ఎవరికైనా వచ్చినాయా నాలుగు వేలు? రాలే. అందువల్ల నేను ఒక మాట కుల్లం కుల్లా చెప్తా, నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కొట్టేయింది, పడనోళ్ళంతా కారు గుర్తుకు వినోదన్న కొట్టేయింది. ఇక లోలివా ఇంకెందుకు లోలి? అప్పుడు ఆ నాలుగు వేలు ఎట్లా పడే? నేను అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ వాళ్ళని మెడలు వంచి ఆ నాలుగు వేలు మీకు పడేటట్టు చేసే జిమ్మేదారి నేను తీసుకుంటా.
మొదటిది మహాలక్ష్మి మోసం, రెండవది అవ్వతాతలకు నాలుగు వేలు మోసం, ఇక మూడోది కేసీఆర్ ఎకరానికి పదివేలు ఇస్తుండు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తాడు పుణ్యాత్ముడు. వచ్చినాయే పదిహేను వేలు ఎవరికైనా వచ్చినాయా రైతు భరోసా? ఇంకా ఘోరం ఏంటంటే నిన్న నేను కొత్తగూడెంలో మాట్లాడండి. ఇక మే తొమ్మిదవ తారీఖు కల్లా ఆ ఐదు
ఓటు కోసం వచ్చిన ఇంతకుముందు మన తెలంగాణ ఆడబిడ్డలు ఇద్దరు మాట్లాడినారు, తూల ఉమక్క గారు, అదేవిధంగా అరుణ గారు. వీరు ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్, అంత క్రితము జిల్లా పరిషత్ చైర్మన్ మన తూల ఉమ గారు. ఒకటే విషయం, ఒక ఎంపీ అనేవాడు, ఒక ఎంపీ గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ నుండి ఆ జిల్లాకి ఏమి పనులు చెయ్యాలని చెప్పి పని చెయ్యాలి. ఎందుకంటే మీరు ఢిల్లీకి పంపి పార్లమెంట్లో కూర్చొని తన నియోజకవర్గానికి, తన జిల్లాకి, తన రాష్ట్రానికి పని చేసేయడానికి ఢిల్లీకి ఓట్లెత్తాను. నేను గెలిచిన ఐదు సంవత్సరాలు మీరు గెలిపించిండ్రు రెండు వేల పద్నాలుగులో. అప్పుడు తూల ఉమ్మక్క గారు జిల్లా పరిషత్ చైర్మన్. నేను ఎన్ని మీటింగ్లకు హాజరైనని చెప్పి ఆవిడ ముందే నేను అడుగుతున్నా, నేను ఎక్కడో సాటుగా మాట్లాడతలేను. జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఛాంబర్ లో నేను కరీంనగర్కు వచ్చినప్పుడల్లా ఆవిడ దగ్గర పోయేది, జిల్లా పరిషత్ మీటింగ్లకు హాజరయ్యేది. మన పనికి ఆహార పథకానికి డబ్బులు కరెక్ట్ గా కడతాన్రా కడతలేరా, అవి ఢిల్లీ నుండి వస్తాయి. అదే విధంగా మన అంగన్వాడీ లోపల మన ఆశా వర్కర్లు సక్కంగా పనిచేస్తారా చేస్తలేరా, అవన్నీ కూడా నేను హాజరై తెలుసుకొని పనిచేసేది. ఇప్పుడు మా అరుణమ్మ చెప్పింది, ఐదేళ్లలో ఒక్కసారి కూడా హాజరు కాని ఎంపీ మన బండి సంజయ్ గారు, ఒక్కసారి కూడా హాజరు కాలేదని చెప్పి మరి జిల్లా పరిషత్ చైర్మన్ అరుణ గారు అన్నారు. మొన్న విజయమ్మ గారు కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ ఇట్లే మాట్లాడింది. అదే విధంగా జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి కూడా అదే విధంగా మాట్లాడింది. ఇక్కడ ఎంపీ బిల్లర్ ఇద్దరు, స్వరూప గారు, అదే విధంగా లావణ్య గారు. ఇంకా ఆయన జిల్లా పరిషత్ మీటింగ్ లో హాజరు కానోడు ఎంపీపీ మీటింగ్ హాజరైంది నేను అనుకోవడం లేదు. నేను హాజరైనా ఒక్కసారి ఓ సంవత్సరానికి అప్పుడప్పుడు హాజరైనా. ఎందుకంటే మీ సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే ఇలా తెలుసుకునేటువంటి ఆలోచన ఉండాలి. బండి సంజయ్ గారు, మోడీ గారు ప్రధానమంత్రి, చాలా మంది మోడీకి ఓటు వేయాలి.